హాయ్, హలో, నమస్తే అండి. ఓ మాట చెప్పనా? మరి ఎవరిష్టం వాళ్ళది కదా! పొడవైన జుట్టుకి నేను చేసిన హెయిర్ కట్ ఏం కట్ చేశాను, ఎలా చేశాను, ఎంత జుట్టు కట్ చేశానో మీరే చూశారు కదా! అవునండి, ఇదిగో ఇంత పొడవుగా ఉన్న జుట్టుని నేను ఇదిగో ఇలా కట్ చేసేసాను. మరి ఎవరిష్టం వాళ్ళది. ఇందాక చెప్పింది అది, ఓ మాట చెప్పనా అంటూ. మరి వాళ్ళ ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టమే మీ ఇష్టం కదా! కాదండి, ఇక్కడ నా ఇష్టమే మీ ఇష్టం కాదు. ఇక్కడొచ్చి మామ్ అండ్ డాటర్ ఇద్దరు వచ్చారు హెయిర్ కట్ కావాలి అని చెప్పి. సరే ఏం కట్ కావాలి ఏంటి అంటే, నాకు స్ప్లిట్స్ ఉన్నాయండి ఆంటీ, అందుకని నాకు హెయిర్ కట్ కావాలి అంటే, సరే చివర్లు ట్రిమ్మింగ్ చేయించుకొని స్ప్లిట్స్ తీయించుకుంటారేమో అని అనుకున్నా. కాదు, ఇదిగిదిగిదిగిదిగో చూడండి, ఈ జుట్టు ఎలా ఉంది గమనించారు కదా, ఎంత పొడవుగా ఉందో చూశారు. మరి ఇంత జుట్టు పెరగాలి, పెంచుకోవాలి అంటే అబ్బా ఎన్ని సంవత్సరాలు పడుతుంది. సామెత ఉంది కదా, జుట్టున్నమ్మ ఏ కుప్ప పెట్టినా అందమే అన్నట్టు. జుట్టు లేని వాళ్ళు ఎంత తాపత్రయ పడుతూ, అది కూడా నేనే నా దగ్గరే అను ఆర్గానిక్ హెన్నా పౌడర్ తీసుకెళ్ళి వీళ్ళ మదరే వాడుతున్నారు. అలానే చాలామంది అండి హెన్నా పౌడర్స్ తీసుకెళ్ళి చక్కగా ఈ జుట్టు పెంచుకోవటం కోసం వాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈ పాపకి చెప్పాను, ఎందుకురా ఆ చివర్లు ట్రిమ్మింగ్ చేసేసి ఆ స్ప్లిట్స్ తీస్తాను అంటే, ఆహా అమ్మ కూతుళ్ళు ఇద్దరు, అదే చెప్పాను కదా మామ్ అండ్ డాటర్ ఇద్దరు వచ్చి హెయిర్ కట్ కావాలి అనని. ఇదిగో నాకు ఇంతవటికి కట్ కావాలంటే, కాదు కాదు ఇదిగో ఇంతవటికి కట్ చేయనని చెప్పి అమ్మ కూతుళ్ళు ఇద్దరు పోటాపోటీగా చెప్తే నేను ఎంత లెంత్ చూయించానో మీరే చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. మరి నాకు జుట్టు అంటే ఇష్టము, జుట్టు కట్ చేయించుకోవటానికి వచ్చినప్పుడు అబ్బా పొడవైన జుట్టుని కట్ చేయాలి అంటే విలవిలలాడిపోతూ ఉంటుందండి ప్రాణము. సరే వాళ్ళు అడిగినప్పుడు తప్పదు కదా, చెయ్యాలి కదా, వాళ్ళ ఇష్టమే. మరి ఈ నేను కూడా వాళ్ళకి నచ్చినట్టు చేస్తేనే కదా రిపీట్ రిపీట్ మళ్ళీ నా దగ్గరికి వచ్చేది పార్లర్కి. అందుకని సరే ఏం చెప్పారు వాళ్ళు, జుట్టు చిట్లిపోయింది చివర్లు, ఆ చిట్లిన హెయిర్ తీయాలి, అలానే నాకు ఒక మంచి హెయిర్ కట్ కావాలి, అప్పుడప్పుడు క్లచ్ పెట్టుకొని అదండి పోనీలాగా వేసుకుంటాను, అప్పుడప్పుడు లీవ్ చేసుకుంటాను అని చెప్పి ఎన్నో విషయాలు చెప్పింది ఈ పాప. మరి మొదలు పెట్టేశానండి, వాటర్ స్ప్రే చేశాను, చిక్కు లేకుండా చక్కగా దువ్వాలి. ఈ ఇంత జుట్టు కట్ చేస్తున్నప్పుడు చిక్కుతో పని లేదండి, అంటే వెంటనే కట్ చేసేయచ్చు. చూడండి నేను ఎంత చెప్పానో ఆ పాప ఎంత చెప్పింది. నేను చాలా తక్కువలో తక్కువ జుట్టు అంటే వాళ్ళు చెప్పిన దాని మీద కన్నా కొంచెం తగ్గించే చెప్పాను. ఆహా నాకు ఇంత జుట్టు కట్ చేయాల్సిందే ఆంటీ అని అంటే, సరే ఏం చేస్తాను, కట్ చేస్తున్నాను. సరే ఎలా కట్ చేస్తున్నాను ఏంటి, అసలు ఎందుకు ఇంత పెద్ద వీడియో చేశాను, ఈ హెయిర్ కట్‌కి 2 నిమిషాలు అండి. నిజంగా చెప్తున్నాను, 2 నిమిషాల్లోనే ఏముంది, స్ట్రైట్ కట్ లేదా లైట్ you cut అంతే. దీనికి 2 మినిట్స్ నేను చేసే హెయిర్ కట్. కానీ వీడియో తీస్తూ ఇదిగో ఇలా ఆ పాప ఆనందం ఎంత హ్యాపీగా ఉంది అన్నది చెప్పటం కోసమే ఇంత పెద్ద వీడియో చేశాను. ఇదిగో ఇలా ఎంతైతే చెప్పారో అంత మటుకి రబ్బర్ బ్యాండ్ వేశాను. ఎందుకంటే మళ్ళీ మీరు చెప్పిన దానికన్నా నేను ఎక్కువ కట్ చేశాను, తక్కువ కట్ చేశానన్న అభిప్రాయం ఉండకూడదు కదా! అందుకని రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ తర్వాత కటింగ్ మొదలుపెట్టేశాను. అబ్బా! కట్ చేస్తున్నప్పుడు ప్రాణం విల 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 విలలాడిపోయిందండి. రీసెంట్‌గా ఇద్దరు పిల్లలొచ్చారు. సంక్రాంతి టైం అప్పుడు. ఆ ఇద్దరికీ పొడవు జుట్టేనండి. ఇద్దరూ లేయర్ కట్స్ చేయించుకున్నారు. మరి ఫ్రెండ్‌ని చూసి ఇంకో ఫ్రెండు, ఈ ఫ్రెండ్‌ని చూసి ఆ ఫ్రెండ్ అని ఇద్దరు ముందుగానే మాట్లాడుకొని వచ్చి హెయిర్ కట్ చేయించుకున్నారు. ఆ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్‌లోనే అప్‌లోడ్ చేశాను. హుక్ స్టెప్ అని చెప్పి ఒక వీడియో అప్‌లోడ్ చేశానండి. ఆ హెయిర్ కట్టే, అదే లేయర్ కట్. మొత్తానికి నేనైతే ఈ పాప హెయిర్‌కి అదే ఆ చివర్లు ఎంతైతే చెప్పారో అంతవరకు కట్ చేశాను. ఇంకెక్కడున్నాయండి స్ప్లిట్స్, మొత్తం ఇదిగో నా చేతి పిలకలో ఉన్నాయి స్ప్లిట్స్ అన్నీ. అని ఇంకా పైన ఏమన్నా స్ప్లిట్స్ ఉన్నాయా అని ఒకసారి గమనించాను. లక్కీ ఏంటి అంటే చివరగా ఉన్న జుట్టు మట్టుకే స్ప్లిట్స్ ఉన్నాయి. చూడండి అసలు ఆ పాప ఆనందం చూడు. ఎంత ఆనందపడుతుంది. ఏ నేను అనుకున్నట్టు భలే వచ్చింది, భలే కట్ చేశారే అంటే, అరే ఇంకా అవ్వలేదమ్మా హెయిర్ కట్, ఇంకొంచెం ఉంది కట్ చేయాల్సింది అని చెప్పి చెప్పాను. మరి ఇప్పుడు చివర్లు జస్ట్ రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేశాను. మరి ఆ చివర్లు కరెక్ట్‌గా వచ్చిందా లేదా అన్నది ఇంకొకసారి చెక్ చేసుకోవాలి. కానీ వాళ్ళ ఆనందం చూసి నేను కూడా ఉత్సాహంగా ఒక చిన్న అదే వీడియో కోసం షో చేసి ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు మళ్ళీ పైనుంచి నీట్‌గా ఇప్పుడండి కరెక్ట్‌గా వాటర్ స్ప్రే చేసి ముచ్చులు గుంట దగ్గర చిక్కు లేకుండా నీట్‌గా దువ్వేసేసి ఆ తర్వాత ఆ చివర్లు ఎగుడు దిగుడు ఉందా, ఎలా ఉంది, ఏంటి అని గమనించుకోవాలి. ఆ చిక్కు తీసేటప్పుడు ఎలా దువ్వాలి ఎన్నోసార్లు చెప్పాను కదా, చెవుల పక్కన కూడా హెయిర్ ఎగుడు దిగుడుగా ఉంటుంది. అందుకని చెవుల పక్కన కూడా నీట్‌గా దువ్వి ఆ చివర్లు ట్రిమ్మింగ్ చేశాను. ఇంకా ఇక్కడి నుంచి అయిపోయిందండి హెయిర్ కట్ అయిపోయినట్టే. ఇంకా తర్వాత డ్రయర్ పెట్టాలి. డ్రయర్ పెట్టడానికి కూడా అబ్బా! ఏం ఆడుకున్నామోనండి. అసలు అమ్మ కూతుళ్ళని చెప్పాను కదా, వాళ్ళ మదర్ ఎంత మురిసిపోతున్నారో. భలే ఉంది లక్ష్మి గారు, భలే ఉంది లక్ష్మి గారు అని అంటూ. నాకైతే బాగా నచ్చేసింది. ఇంతకీ ఈ కట్ ఎందుకు చేయించుకుంటున్నారు అన్నది ఇందాక నుంచి కొంచెం కొంచెమే చెప్పాను. ఇప్పుడు అసలు విషయం చెప్తానండి. స్ప్లిట్స్ ఉన్నాయి, కాలేజీకి వెళ్తుంది. రోజు హడావిడిగా పరుగులెత్తుతూ చిక్కు తీసుకుంటూ ఈ స్ప్లిట్స్ చూస్తూ అబ్బా అన్న ఫీలింగ్ ఒకటైతే, పేలు కూడా పడ్డాయి అంటండి. అందుకని ఆ పేలు దువ్వాలి అంటే ఇంత పొడవైన జుట్టుకి దూటం కష్టమవుతుంది కాబట్టి అందుకని ఆ హెయిర్ కట్ కావాలన్నారు, అందుకని చేశాను. సరే, ఎవరో ఒక మేడం అడిగారండి, ఇదిగో నేను దువ్వెనతో ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో చూస్తున్నారు కదా! సెల్ఫ్‌గా ఎలా చేసుకోవాలి అంటే ఛాన్సే లేదు మా. సెల్ఫ్‌గా ఇలా జుట్టుని ఫోల్డింగ్ చేసి చేయటం కోసం అని చెప్పి ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. మళ్ళీ ఈ వీడియోలో కూడా మీతో అలా చెప్పాలనిపించింది. పొడవైన జుట్టుకి టెయిల్ కూమ్‌తో మనకు మనమే ఫోల్డింగ్ చేసుకోవటం కష్టం. ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళు చేయాల్సిందే. అస్రా ఆహా! భలే ఉందాంటీ, భలే ఉందాంటీ. అసలు మురిసిపోతూ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతుంటే నిజంగా నాకు కూడా భలే నచ్చిందండి. పొడవైన జుట్టుకి ఉంటే ఒక అందం, పొట్టి జుట్టు ఉంటే ఇంకో అందం. ఈ జుట్టు తేడాలేంటి అంటే పొడవుగా ఉంటే కొన్ని రకాల హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చు. పొట్టిగా ఉంటే కొన్ని రకాల స్టైల్స్ అంటే సైడ్ పాపడ తీయొచ్చు, క్లచ్ పెట్టొచ్చు, చిన్న చిన్న హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చు, చిన్న ముడి వేసుకోవచ్చు. ఎన్ని అందాలు మన జుట్టులోనూ, అన్ని అందాలు మన సొంతం చేసుకోవాలి అంటే అమ్మా హెయిర్ కట్ చేయించుకుంటే సరిపోదు, హెయిర్కి తగ్గ కేర్ కూడా తీసుకోవాలి. సిల్కీ హెయిర్ సిల్కీగా ఉండాలి అంటే తప్పదండి, నా అను ఆర్గానిక్ హెన్నా పెట్టుకోవాల్సిందే అని చెప్తూ వాళ్ళ మదర్ కూడా ఈరోజే హెన్నా పెట్టుకొని వచ్చానండి. బాగుంది. ఈ చలికాలం కదా, మధ్యలో ఒక 1-2 మంత్స్ నేను ఆపేశాను. తను రెగ్యులర్గా మంత్లీ వన్స్ పెట్టుకుంటారు. అది చూడండి ఆ పాప ఆనందం, ఏ నాకు కావాల్సిన జుట్టు, అదే నాకు కావాల్సినట్టుగా హెయిర్ కట్ చేయించారు, బాగుంది, నచ్చింది నాకు అని చెప్పి ఆ ఆనందంతో చెప్తూ ఉంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదిగిదిగుదు ఈ చివర్లు చూడండి, కొంచెం జుట్టు ఈ ఎప్పుడు ఇట్లా లేసి నుంచుంటాయి అని అంటే అక్కడ స్ప్లిట్స్ నీరా, కొంచెం స్ప్లిట్స్ తీసేస్తే మళ్ళీ జుట్టు పెరుగుతుంది అని చెప్పాను. మరి ఏంటి నేను చెప్పిన ఈ చిన్న మా సంబరాల కథ మీకు నచ్చిందా, బాగుందా, ఏమంటారు? మరి నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మరి పిల్లలండి, పిల్లల ఇష్టానుసారమే పెద్దలు చేస్తున్నారు, పెద్దల ఇష్టమే పిల్లలు కూడా చేస్తున్నారు అని అర్థమైంది. ఇక్కడ అమ్మకి ఇష్టమే హెయిర్ కట్, కూతురికి ఇష్టమే, కాబట్టి వాళ్ళ ఇష్టమే నా ఇష్టం.